Hi, hello, నమస్తే, welcome to my channel. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన Bigg Boss season nine grand launch అయితే ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి గ్రాండ్గా లాంచ్ చేస్తున్నారు నాగార్జున గారు. ఇక నాగార్జున గారు అయితే కూలీ సినిమాలో నుంచి I am a danger అనే సాంగ్తో మన ముందుకి చాలా అంటే చాలా డేంజరస్గా, అలాగే చాలా హ్యాండ్సమ్గా అయితే లుక్ అయితే ఉంది. అలాగే ఎంట్రీ కూడా ఇచ్చేశారు. ఇక దాంతోపాటు కంటెస్టెంట్స్ అయితే అస్సలు నాగార్జున గారిని చూడగానే అసలు కామనర్స్ అయితే అసలుకి ఎగిరి గంతులు వేస్తున్నారు. ఎందుకంటే ఇది సామాన్యమైన విషయం కాదు కదా. సో నాగార్జున గారిని డైరెక్ట్గా చూడడం అంటే నిజంగా అసలు ఫినాలీ గెలిచినంత ఆనందంగా ఉంటుంది చాలా మందికి. ఇక కామనర్స్ అయితే నిజంగా చాలా హ్యాపీతో నిజంగా మిమ్మల్ని కలవడం చాలా బాగుందంటూ అసలే పొగడ్తలతో ముంచె ముంచెత్తేస్తున్నారు. ఇక వచ్చేసరికి సెలబ్రిటీస్ కూడా ఏం తక్కువేం కాదు. ఎందుకంటే చాలా మందికి ఆయన డైరెక్ట్గా చూడడం, ఆయనతో షేక్ హ్యాండ్ తీసుకోవడం, అలాగే ఆయనతో మాట్లాడడం చాలా మందికి కోరికగా ఉంటుంది. సో ఆ కోరిక వాళ్ళు నెరవేర్చుకున్నందుకు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అయితే ఎంట్రీస్ కూడా వచ్చేసాయండి. ఇక సెలబ్రిటీస్ అయితే హౌస్ లోపలికి వెళ్ళిపోతున్నారు. తనూజ, అలాగే ఇమాన్యుయల్, భరణి గారైతే మరి ఏదో ఒకటి బాక్స్లో తీసుకుని వచ్చి ఇది నాతో పాటు హౌస్లోకి తీసుకుని వెళ్తేనే నేను వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను అని భరణి గారైతే చెప్పేస్తున్నారు. ఇక బిగ్ బాస్ అయితే ఈసారి చాలా కఠినంగా దాన్ని లోపలికి హౌస్ లోపలికి తీసుకుని వెళ్ళాలంటే మీరు మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు, హౌస్ లోపలికి మాత్రం అది ఎంట్రీ లేదని చెప్పి చెప్పేశారు. మరి చూడాలి భరణి గారి ఎంట్రీ ఉంటుందా లేదంటే లేదా అనేది. ఇక వచ్చేసరికి ఆ రీతు, అలాగే సంజన గారు, ఇక చాలామంది కంటెస్టెంట్ అంటే సెలబ్రిటీస్ అయితే లోపలికి ఎంట్రీ ఇచ్చేశారు. ఇక కామనర్స్లో కూడా బాగా వినపడుతున్న పేర్లు అయితే శ్రీజ, అలాగే హరీష్, నెక్స్ట్ వచ్చేసి పవన్ కళ్యాణ్, అలాగే ప్రియా గారు, ఇక కొంతమంది పేర్లు అయితే వినపడుతున్నాయి. రెండోది అంటే సెకండ్ టూ పాయింట్ ఓ కూడా గ్రాండ్ లాంచ్ ఉందంట త్రీ ఫోర్ వీక్స్ తర్వాత. చూడాలి ఈ గ్రాండ్ లాంచ్లో ఇంకెంతమంది కంటెస్టెంట్స్ లోపలికి వెళ్తారో. మరి ప్రస్తుతానికి వీళ్ళు టూ హౌసెస్లో ఉండి ఎలా మనల్ని ఎంటర్టైన్ చేస్తారో, అలాగే ఎలా కొట్లాడుకుంటారో, ఎలా పోట్లాడతారో, అసలు ఈసారి బిగ్ బాస్ హౌస్ మాత్రం అదిరిపోయిందనే చెప్పొచ్చు. సూపర్ అంటే సూపర్ కలర్ఫుల్గా చాలా గ్రాండ్గా వీళ్ళైతే దీన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇక ఈ హౌస్ని చూస్తుంటే నిజంగా సూపర్గా అనిపిస్తుంది. మరి వీళ్ళు టూ హౌసెస్లో ఉండి ఏం చేస్తారా అనేది ఇప్పుడు ఎగ్జైటింగ్గా మారిపోయింది. ఇక బిగ్ బాస్ లాంచ్ కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక లాంచ్ టైంలో చాలా మంది హీరో హీరోయిన్స్ వాళ్ళ సి వాళ్ళ సినిమా ప్రమోషన్స్ కోసం అయితే వచ్చేసారు కదా. ఈసారి ఘాటీ సినిమా నుంచి అనుష్క శెట్టి గారు అయితే ఆ గా మూవీ ప్రమోషన్ కోసం వచ్చేస్తున్నారు. ఇక అలాగే హైందవ సినిమా ప్రమోషన్స్ కోసం బెల్లంకొండ శ్రీనివాస్ గారు అయితే ఆయన కూడా వాళ్ళ టీం మెంబర్స్తో వాళ్ళ సినిమా ప్రమోషన్ కోసం అక్కడికి వస్తున్నారు. అసలు చూడాలి ఇది ఎలా ఉండబోతుందో. బిగ్ బాస్ సీజన్ నైన్ అనేది మాత్రం చాలా ఆసక్తిగా మారిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.